హాయ్ అండి, అందరు ఎలాగున్నారు? ఈరోజు మధ్యాహ్నం లంచ్కి అయితే కొర్ర అన్నం అయితే చేశానండి. డైట్ చేసే వాళ్ళకి కానీ, షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, ఇలా బరువు తగ్గాల అనుకోవాలి అంటే ఇలా అయితే చేసుకుని తినండి. కొర్ర అన్నము గోంగూర పప్పుతో కాంబినేషన్ చాలా బాగుంటుంది. వైట్ రైస్ కాకుండా ఇలా బ్రౌన్ రైస్ అయితే చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి గోంగూర పప్పులో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది గోంగూర పప్పు కొర్ర అన్నము. పొడి పొడి లాడుతూ చూడండి ఎంత బాగుందో కదా. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఫస్ట్ అయితే కొర్రల్ని బాగా కడిగి ఒక పది పదిహేను నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక డేక్షాలో అయితే వాటర్ వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలండి. సరిపడా ఎసురు అయితే వేసుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత సాల్ట్ వేసుకొని ఈ నానబెట్టుకున్న కొర్రల్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసి బాగా ఉడికించుకోవాలి. చాలా బాగుంటుంది, సింపుల్ అండి, ఈజీ కూడా అయిపోతుంది. బాగా నాలుగైదు సార్లు అయితే బాగా నీట్గా కడిగేసుకోవాలి కొర్ర కొర్రల్ని. మంచివి కొర్రలు అయితే తెచ్చుకోండి, అందులో మట్టి కానీ ఏదన్నా కానీ ఉంటుందండి. మంచిగా తెచ్చుకుంటే బాగుంటుంది, ఏం ఉండకుండా నీట్గా ఉండేవి అయితే తెచ్చుకోండి. తెచ్చిన తర్వాత శుభ్రంగా చేసుకొని ఇలా అయితే అన్నం అయితే చేసుకోవాలి, చాలా బాగుంటుంది. గోంగూర పప్పు ఉల్లిగడ్డ పచ్చళ్ళు అయితే చాలా బాగుంటుంది. ఏ రైస్ ఏ దాంతోనైనా బాగుంటుందండి, ఎక్కువ గోంగూర పప్పుతో బాగుంటుందని నేనైతే ఇలా అయితే చేస్తున్నా ఈరోజు మధ్యాహ్నంకి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే చేసుకోండి. సింపుల్గా అండి, కొద్దిగా బాగా ఉడుకుతుందండి. పొడి పొడిగా చేసుకుంటే గోంగూర పప్పులోకి చాలా బాగుంటుంది. మీకు కొద్దిగా సాఫ్ట్ కావాలంటే మెత్తగా అయితే ఉడికించుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే ఉడికిపోవాలి. ఇలా చేతిలో పట్టుకొని ఇలా ఒత్తి చూస్తే మెత్తగా అయిపోవాలి అన్నము, అప్పుడు బాగుంటుందండి. ఇప్పుడైతే బాగా మెత్తగా ఉడికింది. ఈ అన్నంకి ఇంకా వంపేసి వాటర్ అంతా వంపేసి ఇలా అయితే మగ్గనిచ్చుకుందాము. ఒక ఐదు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కొర్ర అన్నం అండి. బ్రౌన్ రైస్ కూడా అంటారు. ఇలా వేసుకొని గోంగూర పప్పుతో అయితే తినేస్తున్నామండి. మా లంచ్ అయితే ఇది. మీరేం తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ప్రయత్నం చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంటుంది కొర్రన్నము. వేడి వేడిగా అయితే అన్నం అయిన తర్వాత గోంగూర పప్పుతో అయితే తినేస్తుంది మా పాప. Thank you for watching. Bye అండి. Like, share and subscribe.